సార్, మీ good name sir?
Doctor G Veeraiah అండి, assistant director, area veterinary hospital, Rajupalem.
Rajupalem అంటే సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ.
సార్ కాన్స్టిట్యున్సీ అండి.
ఓకే సార్. సార్, ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే మ్, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, పల్నాడు జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఇప్పుడు మనకు వర్షాకాలం నడుస్తుంది. గొర్రెల్లో ఎక్కువగా ఎలాంటి జబ్బులు వస్తాయి? వాటికి సంబంధించి ఎలాంటి నివారణ తీసుకోవాలి?
అంటే ప్రస్తుతానికి వర్షాకాలంలో ప్రధానంగా వచ్చేది అంటే న్యూమోనియా ఒకటండి. అంటే వర్షంలో తడవటం అన్నవి. సో న్యూమోనియా జబ్బు అనేది ప్రధానంగా వస్తుంటుంది. దాని తర్వాత ఏమంటే పూట్రాట్ అంటాము. పూట్రాట్ అంటే కాళ్ళ గిట్ల మధ్య ఆ పాసిపోయి పుళ్ళు పడిపోయి గొర్రెలు నడవలేని పరిస్థితులు ఉంటాయి. సో ఈ రెండు ప్రధానంగా జబ్బులండి. పుట్రాట్ అంటే ఎట్లా వస్తుందంటే వర్షాకాలం తడవటం వల్ల గొర్రెలు ఆ కాళ్ళు గిట్ల మధ్య తడిసిపోయి అంతకుముందే ఆ కాళ్ళకి ఏమైనా గాయాలు అయి ఉంటే ఆ గాయంలోకి కుషోబ్యాక్టీరియా నెక్రోఫోర్ అని చెప్పి ఒక బ్యాక్టీరియా చేరి అవి పుళ్ళు పుళ్ళు కలిగిస్తాయండి. చాలామంది చాలామంది గొర్రెలు యజమానులు ఏమనుకుంటారంటే అది గాలికుంటు వ్యాధి అని చెప్పేసి అపోహపడుతుంటారు. అది గాలికుంటు వ్యాధి కాదు, పుట్రాటు వ్యాధి. దానికి ఏంటంటే నివారణ నివారణ అంటే వీళ్ళు వర్షాకాలం తడవకుండా చూసుకోవాలి, బురదలో పోకుండా చూసుకోవాలి. ఏదైనా కాలు కుంటుతూ కనిపించినప్పుడు ఏమంటే పశు వైద్యం కలిసి యాంటీసెప్టిక్ లోషన్స్ ఉంటాయి, జింక్ సల్ఫేట్ కానీ ఫార్మలిన్ కానీ యాంటీసెప్టిక్స్ ఉంటాయి. వాటిలో ఒక పది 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 నిమిషాలు పావుగంట వరకు కాళ్ళు ముంచేసి వదిలేస్తే, మంచి పొడినా వదిలేస్తే ఆ జబ్బు నివారించవచ్చు అండి. దాంతోపాటు యాంటీబయాటిక్ కోర్సు వాడటం వలన ఆ జబ్బు రాకుండా మనం కాపాడుకోవచ్చు అండి.
నిమో నిమోనియా.
ఆ న్యూమోనియా అంటాము.
ఓకే.
అవి ఏంటంటే దగ్గుతూ ఉంటుంటాయి గొర్రెలు అవి. అంటే మనకు సహజంగా రైతులు ఎక్కువ శాతం మంది ఏంటంటే షెడ్స్ ఉండవండి వాళ్ళకి, ఆరు బయటే మేపుతూ ఉంటారు, బయటగా వానాకాలం తీసుకెళ్ళి బయట తిప్పుతూ వస్తుంటారు. కాబట్టి అంటే వర్షాకాలంలో కొద్దిగా బయటకు వెళ్ళకుండా వాటిని షెడ్లో కట్టేసి మేపడం వల్ల కొంచెం వరకు తడవకుండా చూసుకోవటం వల్ల కూడా న్యూమోనియా మనం కాపాడుకోవచ్చు. ఇంకోటి ఏమంటే వాటికి అంటే న్యూమోనియా వస్తూనే ఎమ్మటే ఆ లక్షణాలను బట్టి డాక్టర్ గారిని సంప్రదించుకోవాలి. అంటే వీళ్ళు ఎక్కువ శాతం మంది ఏం చేస్తుంటారంటే రకరకాల మందులు వాడుకొని
ఏ మెడికల్ షాపులకి వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నారు సార్ వీళ్ళు ఎక్కువగా.
మెడికల్ మెడికల్ షాపులకు వెళ్ళి తెచ్చుకొని వాత మందని, దగ్గు మందని, తుమ్ము మందని చెప్పి తెచ్చుకొని గుండు పురుగు అని చెప్పేసి అనవసరంగా ఆర్థికంగా నష్టపోతున్నారు గొర్రెలు పెంపకందారులు.
అవును.
నా ఇప్పుడు ఎవరైనా అప్రో డాక్టర్ని అప్రోచ్ అయినప్పుడు శాస్త్ర ప్రకారంగా ఏ మందులు వాడుకోవాలో చెప్తారు. అలా వాడుకోవటం వల్ల మనకు ఉపయోగాలు ఉంటాయి.
అంటే ఈ గొర్రెల్లో చాలా వరకు ఏంటంటే సార్, ఈ గొర్రె గొర్రెలకు సంబంధించిన నిర్వాహకులు ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్న మెడికల్ షాప్కి వెళ్తారు. కానీ చాలా వరకు వీళ్ళకి ఆ, ప్రభుత్వ వైద్యశాలలో ఉచితంగా మెడిసిన్ కూడా దొరుకుతాయని చెప్పేసి చాలామందికి తెలియదు. చాలామంది అనుకుంటారంటే మాకు వందలో గొర్రెలు ఉన్నాయి కదా, అన్నిటికి ఇస్తారా అని అనుకుంటారు. కానీ ఆ అపోహ అనేది ఎందుకనేది మనకు కూడా అర్థం కాదు ఇప్పుడు కూడా.
అపోహ అయితే ఉందండి.
ఆ,
సరే, ఇప్పుడు ఒక్కొక్క రైతుకి వందలు, రెండు వందలు, మూడు వందలు ఉంటాయి. అంటే మనకి అంటే హాస్పిటల్ పరిధిలో ఉన్న సంఖ్యను బట్టి మేము మందులు ఇండెంట్ పెట్టుకుంటాము.
ఓకే.
ఉదాహరణకు ఇప్పుడు రాజుపాలెం ఏరియా హాస్పిటల్ ఉంది. ఇక్కడ దాదాపు రెండు వేల ఐదు వందల గొర్రెలు ఉన్నాయి నాకు.
ఓకే.
సో దానికి తగ్గట్టుగా నేను గొర్రెలు సంబంధించిన మందులు పెట్టుకుంటున్నాను. పెట్టుకోవడం వల్ల ఏంటంటే రైతులకి వచ్చినందరూ కూడా మనకి పుట్టురాటు కానీ, ఇంతకు మీకు చెప్పాను న్యూమోనియా కానీ సంబంధించిన జబ్బులు ఒకరోజు కోర్సు వాడుకొని తర్వాత కోర్సు వాళ్ళకి మేము ప్రెస్ మన దగ్గరుండి మందులు ఇచ్చేస్తుంటే వాళ్ళు వాడుకుంటున్నారు, అవి తగ్గిపోతుంది.
అదేలే.
ఇక్కడ మందుల కొరత అయితే లేదు. ఎక్కువ మంది రైతులు మాత్రం ఈ గ్రామస్తులు మాత్రం మన దగ్గరకు వస్తుంటారు. పక్క గ్రామంలో కూడా వచ్చి సలహా తీసుకుని పోయి మందులు తీసుకెళ్ళి చేయించుకుంటున్నారండి. అపోహ అయితే ఉన్నది మాట వాస్తవము.
ఉమ్. Okay sir. తర్వాత ఏంటంటే మనకి ఈ తెల్ల మరియు నల్ల అంటే ఇటు పక్క ఆవులు కానీ మరో పక్క ప- ఈ గేదెలు కానీ వీటికి సంబంధించి ఏంటంటే వర్షాకాలంలో కట్టేసే ప్రదేశం మొత్తం కూడా ఎక్కువగా పల్లెటూరులో ఏంటంటే బురద ప్రాంతం ఉంటుంది, ఎక్కువ అక్కడే కట్టేస్తారు వీళ్ళు.
అవును.
దానివల్ల ఏంటంటే అలా ఆ బురద ప్రాంతంలో కట్టేయడం వల్ల ఆ పశువులకు సంబంధించి ఏమైనా జబ్బులు వస్తాయా, లేదా ఆ బురద ప్రాంతం నుంచి వేరే వేరే ప్రదేశంకి వెళ్ళి కట్టు కట్టేసుకోవాలా వాటిని?
ఓకే. బురద ప్రాంతంలో కట్టడం అనేది అసలు అది అది అడ్వైజ్ సలహా మంచి సలహా కాదండి అది. రైతులకి ఏంటంటే వాళ్ళకి ఉన్న పరిధిలో షెడ్లు కట్టుకోవడం, పొడినేలలో కట్టేయడం ఉత్తమం అండి. బురద ప్రాంతంలో పడుకోవడం వల్ల ఏమవుతుందంటే పొదుగువాపు వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. ఉదాహరణకు ఒక గేదె పాలు తీస్తారు. పాలు తీసిందంటే అది చాలా సడన్గా బురదలో పడుకుంది అనుకోండి, ఆ రొమ్ములోకి ఇన్ఫెక్షన్ అయిపోయి పొదుగువాపు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అలానే చూడు గేదెలు పాడి గేదెలు కూడా ఈ బురదలో కట్టేస్తుంటారు. కట్టడం వల్ల ఏంటంటే అవి ఈనినప్పుడు శుభ్రత లేకపోవటం వలన గర్భకోశ వ్యాధి జబ్బులు రావడం జరుగుతాయండి.
ఓకే సార్, ఇంకోటి ఏంటంటే పల్లెటూరులో చాలామంది ఇప్పుడు వ్యక్తులు ఏంటంటే రైతులు ప్రధానంగా చూసుకుంటే ఇంటి వద్దకే వచ్చి వాళ్ళకి ఏది మన ఈ వైద్యం అందించాలని చెప్పేసి బాగా అలవాటైపోయారు. ఇప్పుడు ఇంకా చేసేదేం లేదు. చాలా వరకు ఏంటంటే రైతులు మొత్తం కూడా ఇంటి వద్దకే వచ్చి వంద రెండు వందలు ఇస్తే ప్రైవేట్ వ్యక్తులు వచ్చి చేస్తున్నారనే ఉద్దేశంతో పశు వైద్యులు అసలు మర్చిపోయారు అనిపిస్తుంది ఒకసారి నాకు. కానీ ఈరోజు ప్రభుత్వం ఏంటంటే వెటనరీ అసిస్టెంట్లని ప్రతి గ్రామానికి ఒకరిని నియమించారు. ఈ నియమించుకునే విషయంలో చాలామందికి ఇప్పుడు కూడా తెలుసులో తెలియదు. అలాంటి వారికి మీరు ఎలాంటి అవగాహన ఇస్తారు వాళ్ళకి?
రైతులు చాలామంది అంటే ఆర్ఎస్కే అని చెప్పేసి రైతు సేవా కేంద్రం ప్రతి గ్రామంలో పెట్టారండి. మండలంలో కానీ పక్క మండలం అన్ని మండలాల్లో ఉన్నారు, ప్రతి గ్రామంలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ సర్వీస్ని ఉపయోగించుకోవాలని మేము చెప్తున్నాం రైతులందరూ కూడా. ఎవరైనా డైరెక్ట్గా మా దగ్గర వచ్చినా కూడా ముందు అక్కడ ఫస్ట్ ఎయిడ్ లాంటి వైద్యం చేయించుకోండి. ఒకవేళ వాళ్ళ పరిధిలో తగ్గినప్పుడు వా అక్కడ ఉన్న పనిచేసే సహాయకుల ద్వారా మాకు తెలియపరిచిన ద్వారా మేము మా మందులు ప్రిస్క్రైబ్ చేయటం కానీ మందుల కన్సర్న్ సలహా ఇవ్వడం కానీ జరుగుతుందండి. అంటే ప్రైవేట్ డోర్ సర్వీస్ కావాలని కోరుకున్నారు. అయినప్పటికీ ప్రతి గ్రామంలో కూడా యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ ఉన్నారు. వాళ్ళు ట్రైనింగ్ పైన దీంతో పాటు M A V C and sixty two ambulance service ఉందండి.
మీకు అంబులెన్స్ సర్వీస్ కూడా ఉంది కదా సార్ ఇప్పుడు?
ఎవరన్నా అంటే అందుబాటులో అంటే అందుబాటులో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము అవైలబుల్ ఉంటాము. ఎమర్జెన్సీ కేసులు ఎప్పుడు అన్ని వేళ మేము అటెండ్ అవుతుంటాము. ఆల్ ఆఫ్ సడన్ రాలేని పక్షంలో ఉన్నప్పుడు అంబులెన్స్ కాల్ చేసినా కూడా వాళ్ళు వెళ్ళి అంబులెన్స్ వెళ్ళి అక్కడ వెళ్ళి వైద్యం చేసి మందులు ఇవ్వటము, తర్వాత ఫాలోఅప్ అంటే తర్వాత వాడికి ఏం ఫాలోఅప్ చేయాలని చెప్పేసి వాళ్ళు వాళ్ళు మా దృష్టి తీసుకొస్తున్నారు. మేము ఆటోమేటిక్గా మా స్టాఫ్ పంపించేసి అక్కడ ఫాలోఅప్ చేస్తున్నామండి.
వీళ్ళు ఇప్పుడు కొత్తగా నియమించిన వెటనరీకి సంబంధించిన అసిస్టెంట్స్ ఉన్నారు కదా సార్ ఇప్పుడు, వాళ్ళకి సంబంధించి గ్రామాలలో ఆ పశువులకు సంబంధించి ఎలాంటి వైద్యం చేయగలుగుతారు వాళ్ళు మామూలుగా?
ఆల్మోస్ట్ ఫస్ట్ ఎయిడ్ వైద్యం చేస్తా అంటే ఇప్పుడు చిన్న గాయమైంది క్లీన్ చేసి యాంటీబయాటిక్ ఇంజెక్షన్ చేయటము. అలానే ఇంకా ఏంటంటే బ్రీడింగ్ యాక్టివిటీస్ అనేది ఇంకా అన్ని గ్రామాల్లో స్టార్ట్ కాలేదు. కృత్రిమ గర్భోత్పత్తి ఇంజెక్షన్స్ చేయటం అనేది అన్ని గ్రామాల్లో ఇంకా స్టార్ట్ కాలేదు.
ఓకే.
వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అందరికి క్యాల్ ఇచ్చిన తర్వాత బ్రీడింగ్ యాక్టివిటీ కూడా టేకప్ చేస్తారండి. ఫస్ట్ ఎయిడ్ లాగా డివర్మింగ్ ఒకటి, నట్ల మందు నివారణ, ఎలికోల్ మందులు అలాంటి మందులు ఇస్తుంటారు. వ్యాక్సినేషన్ ప్రోగ్రాము మన ప్రధానంగా ఏంటంటే శీతాకాలం ఏ కాలంలో జబ్బులు వస్తుంటాయి కామంగా, వాటి నివారణ ముఖ్యం కాబట్టి గొంతు వాపు కానీ, గాలికుంటు వ్యాధి, బ్రూసెల్లా, అలానే గొర్రెలు మేకలు పీపీఆర్, అలానే blue tongue vaccination, E T vaccination అన్నీ కూడా మేము మా మా పరిధిలో ఉన్న అసిస్టెంట్స్ ద్వారా ప్రతి గ్రామంలో టేకప్ చేస్తున్నామండి. గతంలో కన్నా కానీ ఇప్పుడు సర్వీసెస్ మెరుగ్గా ఉన్నవి. ఏంటి ఈ సిస్టమ్ రాకముందు అయితే గ్రామంలో మండల హెడ్ క్వార్టర్లో ఎక్కడో హాస్పిటల్ డాక్టర్, అటెండర్, కాంపౌండర్ ఉండేవారు. ఇప్పుడు ప్రతి గ్రామంలో అసిస్టెంట్ ఉన్నారు కాబట్టి ఒక్క వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళ పరిధిలో వాళ్ళు చేరినప్పుడు వాళ్ళు ఇంటర్న్ మమ్మల్ని కన్సల్ట్ చేయడం వల్ల మంచి మెరుగైన వైద్యం రైతుకు ఇస్తున్నామండి.
సరే, ఇంకోటి సార్, ఇప్పుడు గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఎక్కువగా కుక్కల్ని పిల్లుల్ని పెంచుకుంటూ ఉంటారు ఇంట్లో. ఈ సాధుజీవులుగా అంటే వాళ్ళకి ఇష్టపూర్వకంగా పెంచుకున్నారు కాబట్టి ఆ ఇంట్లో పెంచుకునే క్రమంలో ఏంటంటే అవి గీరటం కానీ ఏదైనా సపో కరవటం కానీ చేస్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే మన కుక్క పిల్లే కదా, మన పిల్లే కదా కరిచింది, అలా పైన ఏదన్నా ర్యాష్లో ఏదన్నా ఒక గీకినా కూడా అట్లా చిన్న ఏదైనా గాయం చేసినా కూడా వాళ్ళు వదిలేస్తున్నారు. కానీ ఆ వదిలేయటం వల్ల ఒక ఉదయం ఒకవేళ అది కరిచిందనుకోండి, ఒకవేళ అది ఒక చిన్న గాయం చేసింది అనుకోండి, ఎంత సమయంలో వాళ్ళు వైద్యం చేయించుకోవాలి? వైద్యం చేయించుకోకపోతే ఎలాంటి అనర్థాలు ఉంటాయి?
ఓకే, మంచి క్వశ్చన్ అండి. ఇప్పుడు యాక్చువల్గా పెంపుడు కుక్కలు అయినప్పటికీ క్రమం తప్పకుండా వాటికి డాక్టర్ గారి సలహా మేరకు టీకాలు చేయించుకోవాలండి. సో టీకాలు తీయించుకున్నప్పటికీ ఏదైనా ఏదైనా సందర్భంలో మనకి గాయం అయిందనుకోండి, గీ గీరినప్పుడు కూడా మనం దాని బిహేవియర్ని ఒకసారి చూసుకోవాలి. అంటే దాని బిహేవియర్ ఎలా ఉంది, ప్రవర్తన ఏమైనా ఇతరులను ఇంకా ఎక్కువ మందిని కరుస్తుందా, ఏమైనా అంటే కొన్ని కుర్చీలని, చైర్లని, చెట్లని అన్నీ కరిసి ఎగబడుతుంటుంది. అలాంటి లక్షణం మనం గమనిస్తుండాలి. సేఫ్ సైడ్కి ఏంటంటే ఏదైనా కుక్క మనకి కరిసిందంటే అది వీధి కుక్క కానీ పెంపుడు కుక్క అయినా కానీ డెఫినెట్గా మనం వ్యాక్సిన్ చేయించుకోవడం బెస్ట్ అండి. ఈవెన్ డాక్టర్స్ కానీ ల్యాబ్లో పనిచేసే అసిస్టెంట్ మేమందరం కూడా ఎక్స్పోజర్ అవుతున్నాం కాబట్టి పశువులకి మేము కూడా రెగ్యులర్గా పిచ్చి రాకుండా టీకాలు చేసుకుంటుంటాం ఎవ్రీ ఇయర్ ఒకసారి రిస్క్ని బట్టి. ఇంకోటి పిల్లులు పిల్లులు వలన పిచ్చి వద్దని చెప్పేసి ఎవరు అనుకోరు. కానీ విజయవాడ కృష్ణా జిల్లాలో రెండు సంఘటనలు జరిగినాయండి. ఆ ఇంట్లో ఉండే పిల్లి ఆమె కరిసింది, కానీ ఆమె వాళ్ళు ఏం చేశారంటే ప్రవర్తనని వాళ్ళు గమనించలేకపోయారు. అది పిచ్చి పిచ్చిగా ఉండి ఇంకా అటాక్ చేస్తున్నప్పుడు వాళ్ళు వ్యాక్సిన్ తీసుకోలేదు, ఇంటి పిల్లి అని చెప్పి వదిలేశారు. తర్వాత తర్వాత రోజులు ఆమె చనిపోయారు. సో పిల్లులు కూడా ఏదన్నా కరిచినా కానీ మనకి డెఫినెట్గా మనకి మన వ్యాక్సిన్ తీయించుకోవాల్సింది. కుక్కలతో కుక్కలటే కాదు, పిల్లులు కరిచినా వ్యాక్సిన్ తీయించుకోవాలా. అలానే మన వాటికి కూడా ఇంట్లో ఉన్న పెంపుడు పిల్లులు ఉంటుంటాయి. ఎక్కువ మంది కుక్కల మీద ఫోకస్ చేస్తుంటాము, పిల్లులు పట్టించుకోము.
చాలామంది ఈ మధ్యకాలంలో పిల్లులు పెంచుకుంటున్నారు. సో పిల్లులు పెంచుకున్న డెఫినెట్
ఈ మధ్య ఒక చిన్న మాట సార్, ర్యాబీస్కి సంబంధించి ఇట్లా వ్యాధి వచ్చిందని చెప్పి క్రీడాకారులకు సంబంధించిన వీడియోస్ ఈ మధ్య సార్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి సార్. అవి అవి చాలా భయపడ్డారు చాలామంది కూడా.
అవును అవును.
అదొకటి.
గ్రామంలో అంటే అంటే పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ పరిధిలో ఉన్న గ్రామాల్లో ఉన్న కుక్కలన్నీ పట్టుకొని వాటికి వ్యాక్సిన్ చేయించుకోవటము, అలానే స్టెరిలైజ్ చేసే అంటే బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్ ద్వారా వాటి పాపులేషన్ కంట్రోల్ చేయటం ద్వారా మనం ఎక్కువ వాటి సంఖ్యను మనం తగ్గించుకోవచ్చండి. కంపల్సరీగా వాటికి వ్యాక్సిన్ చేసుకోవడం అనేది ప్రథమం అండి.
ఇంకోటి సార్, కోతి ఒకటి, ఎలుక ఒకటి, ఇవి రెండు మీద కూడా ఒకసారి చెప్పండి.
కోతులు కూడా ర్యాబీస్ కరిసిన ర్యాబీస్ వచ్చే అవకాశం ఉందండి. ఈ మధ్య చాలా చూస్తున్నామంటే వాటి ఇన్సిడెంట్స్ మనకి రికార్డు కావటం లేదు, కానీ డెఫినెట్గా గ్రామాల్లో మాత్రము కోతులు అటాక్ చేస్తున్నాయి. మేము మా స్వగ్రామంలో చూసాము. కోతులు కరిచినా కానీ డెఫినెట్గా ర్యాబీస్ కోర్స్ అనేది ఎమ్మటే చేయించుకోవడం ఉత్తమము. కరిచిన ఎమ్మటే ఆ ప్రాంతాన్ని లైబాయ్ సబ్బు, అంటే వేరే సబ్బులు పనిచేయవు, లైబాయ్ సబ్బు, కార్బోలిక్ సబ్బు అంటాము. ఆ సబ్బు పెట్టి శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత ఎమ్మటే వ్యాక్సిన్ చేయించుకోవాలి. రోజులు లేట్ చేయకూడదు. ఎందుకంటే అటు ప్రాంతాన్ని బట్టి వైరస్ స్పీడ్గా మనకి బ్రెయిన్కి వెళ్ళిపోతుంది. తల ప్రాంతంలో కానీ తల హెడ్ ప్రాంతంలో ఎక్కువ కత్తి ఎమ్మటే వైరస్ వెళ్ళిపోద్ది. కాళ్ళకి కానీ ఏళ్ళకి కత్తి కొంచెం స్లోగా వైరస్ వెళ్తుంది. కాబట్టి ఏదైనప్పటికీ కరిచినప్పుడు డాక్టర్ని కలిసేసి మనం టీకా చేసుకోవడం సేఫ్ సైడ్ అండి.
లాస్ట్ క్వశ్చన్ సార్, సీజన్లకు సంబంధించి ఇప్పుడు రైతులకు సంబంధించి వాళ్ళ పశువుల విషయంలో ఏదైనా వ్యాధులు వస్తే ముందుగా అసలు ఎవరిని సంప్రదించాలి, ఎలాంటి వాళ్ళకి అవగాహన ఏంటి అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు మనకి మన హెల్త్ బాగాలేదు ముందు మనం డాక్టర్ని కలుస్తున్నాము. ఈ డాక్టర్ కాదు పెద్ద డాక్టర్కి వెళ్తున్నాము, సిటీకి వెళ్తున్నాము. కానీ గ్రామం స్థాయిలో, మండల గ్రామం స్థాయిలో, మండల స్థాయిలో డాక్టర్స్ అనేది ప్రతి ఐదేళ్ళ పశువులు డాక్టర్ గారు ఉన్నారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము డాక్టర్ని కలవాలా. డాక్టర్ కలిసిన తర్వాతనే తర్వాత చికిత్స గ్రామ ఉండ ఉండ అసిస్టెంట్స్ కానీ గవర్నమెంట్ ఎవరైనా తీసుకోవడం జరుగుతుందండి. గ్రాడ్యుయేట్ సర్వీస్ అనేది గ్రాడ్యుయేట్ కలిసిన తర్వాత మనకి మంచి సర్వీస్ వచ్చే అవకాశం ఉందండి. అంటే ఇంటికి వచ్చి వైద్యం చేసే వాళ్ళ గురించి చూడటం వల్ల క్వాలిటీ ఆఫ్ వర్క్ అనేది అంత కరెక్ట్గా జరగదు. డాక్టర్ సలహా తీసుకొని ఫాలోఅప్ ట్రీట్మెంట్ చేయించుకుంటే ఉత్తమం అండి.
Okay sir, thank you sir. మంచి సలహాలు ఇచ్చారు మా రైతులందరూ కూడా. ఎందుకంటే చాలామంది రైతులు పల్లెటూరులో ఉన్నప్పటికి కూడా వాళ్ళు కొన్ని అవగాహన లేకపోవడం వల్ల కొన్ని వదిలేస్తున్నారు. అట్లా వాళ్ళకి చాలా వరకు పశు వైద్యశాలలో ఆ మెడిసిన్ చాలా వరకు ఫ్రీ ఇస్తారన్న సంగతి తెలియక బయట మెడికల్ షాపులకు వెళ్ళి డబ్బులు చాలా పోగొట్టుకుంటున్నారు. మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు sir. Thank you.
Thank you thank you.